ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, దేశవ్యాప్తంగా కూడా జనవరి 15 నుండి వీటి ధర భారీగా పెంపు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియో ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాము. దేశంలో యూరియా తర్వాత అత్యధికంగా వినియోగించే డై అమ్మోనియం ఫాస్ఫేట్ DAP ధర జనవరి నుంచి పెరగవచ్చని చెప్తున్నారు. 50 కిలోల బ్యాగ్పై కనీసం 200 రూపాయల వరకు పెరిగే అవకాశం ఉందని సమాచారం. DAP దిగుమతులకు కేంద్రం ఇప్పటి వరకు అందించిన ప్రత్యేక ప్రోత్సాహకాల గడువు డిసెంబర్తో ముగియనుంది. దీని పొడిగింపుపై కేంద్రం ఎలాంటి ప్రకటన చేయలేదు. అంతేకాదు, డాలర్తో రూపాయి మారకం విలువ మరింతగా పడిపోయింది. ఈ నేపథ్యంలో దిగుమతి వ్యయం పెరిగి ఆ మేరకు DAP ధర పెరిగే అవకాశం ఉందని ప్రభుత్వ వర్గాలు పేర్కొంటున్నాయి. ఫాస్ఫేటిక్ ఎరువుల్లో 90% వరకు దిగుమతి చేసుకునేవే. దేశంలో ఏటా 100 లక్షల టన్నుల DAP వినియోగం అవుతుండగా అందులో 60 లక్షల టన్నుల మేర దిగుమతి అవుతోంది. దేశీయ ఉత్పత్తికి ఉపయోగించే ముడి పదార్థాలైన రాక్ ఫాస్ఫేట్, ఫాస్ఫారిక్ యాసిడ్ కూడా దిగుమతి చేసుకునేవే. DAP ధరను రైతులకు అందుబాటులో ఉంచే లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం దిగుమతులపై టన్నుకు 3500 ప్రత్యేక ప్రోత్సాహం అయితే అందిస్తోంది. ఈ గడువు డిసెంబర్ 31తో ముగియనుంది. ఈ ప్రోత్సాహకాల కొనసాగింపుపై ఇంతవరకు కేంద్రం ఎలాంటి ప్రకటన అయితే చేయలేదు. ఈ నేపథ్యంలో ప్రస్తుతం 50 కిలోల బ్యాగ్ ధర 1350 రూపాయలు ఉండగా అది 12 నుంచి 15% వరకు పెరిగే అవకాశాలు ఉన్నాయని తెలుస్తోంది. అంటే సుమారు 200 మేర పెరిగి 1550 రూపాయలకు చేరే అవకాశం ఉందంటున్నారు. అంతర్జాతీయంగా కూడా పెరుగుతున్న ధరలు, చైనా నుంచి తగ్గిన ముడి సరుకు సరఫరా, భౌగోళిక రాజకీయ ఉద్రిక్తతలు, ఎర్ర సముద్రంలో రవాణాపరమైన సవాళ్లు సైతం ధరల పెరుగుదలకు కారణమని ప్రభుత్వ వర్గాలైతే చెప్తూ ఉన్నాయి.